అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ ట్వంటీ వన్. నువ్వు వెళ్ళి పడుకో శక్తి, నేను క్లీన్ చేస్తాను అంటుంటే నేను చేస్తానత్తా అంటూ తన చేతిలో ఉన్న ప్లేట్స్ తీసుకొని క్లీన్ చేస్తూ ఉంది. నువ్వు వెళ్ళత్తా, నేను చేస్తా. పర్వాలేదు శక్తి. అమ్మ కాల్ చేసిందా? హా అత్తా. అక్కడ పరిస్థితి ఎలా ఉందంట? అన్నయ్య ఎలా ఉన్నాడు? నిజం చెబితే బాధపడుతుందని. బానే ఉన్నారత్తా. నిజం చెప్పు. నిజంగానే బానే ఉన్నారత్తా, నువ్వేం టెన్షన్ పడకు. నువ్వు చెప్పకున్నా నాకు తెలుస్తుందిలేమ్మా. మా అన్నయ్య అంత ఈజీగా మర్చిపోయే మనిషి కాదు. నన్ను ఈ ఇంట్లోకి ఇచ్చి పెద్ద తప్పు చేశానని చాలా బాధపడ్డాడు. తన కూతుర్ని కూడా ఈ ఇంట్లోకి పంపించి బాధ పెట్టను అని అనుకున్నాడు. కానీ ఇలా వాళ్ళ ఇష్టానికి విరుద్ధంగా చేసుకుని వచ్చావని ఎంత కోపంగా ఉంటాడో నేను ఊహించగలను అంటున్న కరుణ మాటలకి మాట్లాడలేదు శక్తి. నా పెళ్ళైనప్పటి నుండి నా వాళ్ళని చాలా మిస్ అయ్యాను. నీకు కూడా నాలాగే అవుతుందని అనుకోలేదు అంటూ కన్నీళ్లు పెడుతుంటే, నువ్వేం బాధపడకత్తా, రెండు ఫ్యామిలీస్ని కలిపే బాధ్యత నాది. మీ అన్నయ్య ప్రేమతో పుట్టింటికి తీసుకెళ్తాడు, నువ్వు చూస్తూ ఉండు అంటూ ధైర్యం చెప్పింది. నీ నోటి వాక్కు నిజం కావాలని కోరుకుంటున్నాను శక్తి అంటూ శక్తిని హత్తుకుంది. నువ్వు ఏడవద్దత్తా, నువ్వు ఏడిస్తే నేను చూడలేను అంటూ కన్నీళ్లు తుడిచింది. సరే, శివ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, వెళ్ళు తల్లి. అత్తా, నేను రేపటి నుండి కాలేజ్కి వెళ్తున్నాను. ఎందుకమ్మా? లెక్చరర్గా జాయిన్ అయ్యానత్తా. ఇప్పుడు మీరు ఏం చేసినా వాళ్ళు పట్టించుకోవట్లేదు కాబట్టి సరే, నీ సంతోషాన్ని నేనెందుకు కాదంటాను, వెళ్ళు తల్లి. Thank you అత్తా. వర్క్ ఫినిష్ అయింది కదా, నువ్వు కూడా వెళ్ళి పడుకో అత్తా. నువ్వు వెళ్ళు శక్తి, నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసి పడుకుంటాను. సరే అత్తా, లేట్ చేయకు, ఇప్పటికే ఆలస్యమైంది అంటూ వెళ్ళిపోయింది శక్తి. రూమ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. బావా ఎక్కడికి వెళ్ళాడు అంటూ చుట్టూ చూస్తుంది. ఒక్కసారిగా డోర్స్ క్లోజ్ అవ్వడం, రెండు బలమైన చేతులు శక్తిని చుట్టడం ఒకేసారి జరిగాయి. ఏం జరిగిందో తెలుసుకునేసరికి గట్టిగా పట్టేసుకున్నాడు. శక్తిని అయోమయంగా చూస్తూ ఉంది. బావా అంది కంగారుగా. అన్నాడు ఆమె మెడవంపుల్లో పెదవులతో రాస్తూ. ఏం చేస్తున్నావు? నా పిల్లాన్ని రే అని అనగానే, ఛీ ఆపు, పిల్లాన్ని అలా అనడానికి సిగ్గులేదు. మరి నువ్వు ఒప్పుకోవట్లేదు కదా, అందుకే నిన్ను బలవంతంగా నా దాన్ని చేసుకుంటా. నిజంగానా? అవును. నువ్వలా చేస్తే నేను అరుస్తా. అవునా? అరవే అత్తా అన్నది మెల్లగా. ఏంటే అరుస్తా అని చెప్పి పిలుస్తున్నావు? గట్టిగా అరవాలా? అరవమనే కదా చెబుతుంది. అత్తా అని గట్టిగా అరుస్తుంటే నోటి మీద చెయ్యి పెట్టి, ఏంటే అరువు అనగానే అరుస్తావా? నువ్వే కదా అరవమని చెప్పావు, ఒళ్ళు పగిలిపోద్ది. ఏంటే కింద ఏదో ఓవరాక్షన్ చేస్తున్నావు? రూమ్కి వచ్చాక చెబుతా అన్నావుగా నా పని, ఇప్పుడు చెప్పవే, ఎలా చెబుతావో నేను చూస్తాను. మరి నువ్వేంటి అందరూ ఉన్నారు అన్న సిగ్గు లేకుండా అలా గిల్లుతున్నావు? నా పిల్లాన్ని గిల్లడమేంటి? కొరుకుతా, నా ఇష్టం వచ్చింది చేసుకుంటా, నీకేంటే నొప్పి? నన్ను గిల్లితే నాకు కాకుండా ఇంకెవరికుంటుంది నొప్పి? నేను గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు. అవునా బాబు, నేను కూడా కొరికేస్తా, నువ్వు కూడా సైలెంట్గా ఉండు, ఓకే అంటుంటే, ఓకే నేను ఒప్పుకుంటున్నాను, నువ్వు అన్నమాట నిలబెట్టుకోవాలి, లేకపోతే నేను ఆ పని చేయాల్సి వస్తుంది అంటున్న శివ మాటలకి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఆమెను ఇటువైపు తిప్పి, ఏంటే గుడ్లగుబ కళ్ళేసుకొని ఏం చూస్తున్నావు? ఏదో చేస్తా అన్నావు, చేయవే అంటున్న శివని అలాగే చూస్తూ, ప్లీజ్ బావా నాకు భయమేస్తుంది, నువ్వలా మాట్లాడకు అంటున్న శక్తిని నవ్వుతూ చూస్తూ, అలా రా దారికి అంటుంటే, అలా అంటాననుకున్నావా? నెవర్. ఏంటమ్మా ఏదో అన్నావు? గిల్లితే గిల్లించుకోవాలి కానీ అరవకూడదా? అయితే ఇప్పుడు నేను గిల్లడం కాదు, కొరుకుతా రక్కుతా, నువ్వు కూడా అరిచావనుకో నీ ఒళ్ళు కూడా పగిలిపోద్ది అంటున్న శక్తి మాటలకి షాకింగ్గా చూస్తూ ఉన్నాడు శివ. తన కాలర్ పట్టి బెడ్ మీదకి తోసి అతని మీదకి చేరి, ఇప్పుడు చెప్పు బావా ఏం చేస్తావు? అయినా కిందేంటి తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అందరి ముందు గిల్లుతావా అంటూ శివ భుజం మీద కసుక్కున కొరకగానే, అబ్బా రాక్షసి ఏం చేస్తున్నావే? నువ్వే కదా కొరకమని చెప్పావు, అందుకే భుజం మీద పంటిగాటు పెట్టా, ఎలా ఉంది? చాలా ఇంకోటి ఇవ్వనా? ఒసేయ్ నేను గనక రంగంలోకి దిగితే ఒక్కదానితో సరిపోదు, బాడీ మొత్తం ఇంచు గ్యాప్ లేకుండా ఇస్తాను. అప్పుడు నీ తాతమ్మ వచ్చి చెప్పినా ఆగను. అబ్బచా నువ్వు కొరుకుతుంటే చూస్తూ ఊరుకుంటాం మరి. అవునా పాప అని శక్తిని బెడ్ మీద టర్న్ చేసి ఆమె మీదకి చేరిపోయి, చూస్తూ ఊరుకోక ఏం చేస్తావే? అంత బలముందా నాతో పెట్టుకోవడానికి అంటూ ఆమెను కొంటెగా చూస్తూ గొడవ పడడం వల్ల చెదిరిన జుట్టుని సరిచేస్తూ, ప్లీజ్ రాక్షసి ఒప్పుకోవచ్చు కదా అన్నాడు రిక్వెస్టింగ్గా. తను అలా అంటుంటే నవ్వొస్తుంది శక్తికి, కానీ ఆపుకుంటూ, ఏంటి ఒప్పుకునేది? అస్సలు ఒప్పుకోను. ఇప్పటి వరకు ఏదో అన్నావు కదా, నేను నీతో మాట్లాడను, పో బావా అని అటువైపు తిరుగుతుంటే ఆమె భుజం పట్టి తన వైపుకు తిప్పుకొని, ప్లీజే అన్నాడు గారంగా. ప్లీజ్ బావా అనింది. సర్లే, పెళ్ళైనా బ్రహ్మచర్యం తప్పదు అంటావు, ఏం చేస్తాం అంటూ సైలెంట్గా తన పక్కన చేరి పడుకున్నాడు. ఇక తనని డిస్టర్బ్ చేస్తే మళ్ళీ ఏదో ఒక తుంటరి పని చేస్తాడు అని సైలెంట్గా అటువైపు తిరిగి పడుకుంది శక్తి. రాక్షసి, దీనికి అసలు ఫీలింగ్సే లేవు అని గునుక్కుంటూ పడుకోగానే గాలికి ఆమె చీర చెదిరి సన్నటి నిలవంకలాంటి నడుం కనిపిస్తుంటే చంపుతున్నావే రాక్షసి అని నొసలు రుద్దుకుంటూ ఎంత ముట్టుకోవద్దు అని నిగ్రహించుకున్న చేతులు కుదురుగా ఉండనివ్వట్లేదు. ఇక చిన్నగా మునివేళ్లతో ఇలా అని టచ్ చేయగానే చెంగున ఎగిరి కూర్చుంది శక్తి. ఏంటి బావా ఎందుకు ముట్టుకుంటున్నావు అంటే ముట్టుకోవడం కూడా తప్పేనా? అవును తప్పే. తమరు ముట్టుకుంటే అక్కడే ఆగుతారా బాబు? ఏదేదో చేసి నీ మాయలో పడేస్తావు, తర్వాత కంట్రోల్ చేసుకోలేక నేను చావాలి. అయితే ఓకే చెప్పవే. నో, అస్సలు చెప్పను. ఏంటి బ్రతిలాడుతున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు? నీ పర్మిషన్తో పని లేకుండా నిన్ను ముట్టుకోవడానికి రాదు అనుకుంటున్నావా? ఏ ఊరుకో బావా, జోక్ చేస్తావు. నేను జోక్ చేస్తున్నానా? అయితే ప్రాక్టికల్గా చేసి చూపెట్టనా? ప్లీజ్ బావా, వద్దని చెప్పానుగా అని గారాలు పోతుంటే పోవే అని పడుకున్నాడు శివ. సారీ బావా అని అనుకుంటూ అతనికి దూరం జరిగి పడుకుంది శక్తి. అసలు దీనికి హార్టే లేదు, దొంగ మొహంది అని శక్తి వైపు తిరిగి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరగా అదుముకొని ఆమె మెడవంపుల్లో ముఖాన్ని నిలిపి చిన్నగా ముద్దు పెట్టి అలాగే నిద్రలోకి జారుకున్నాడు. అతని స్పర్శకి గుండెసడి అమాంతం పెరిగిపోయింది శక్తికి. ఇక అతని చెయ్యి మీద చెయ్యి వేసి మెల్లగా నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఒళ్ళు విరుచుకుంటూ లేచేసరికి శక్తి కనిపించలేదు. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ బయటకు వచ్చి కిందకి చూడగానే తలకి టవల్ చుట్టుకొని పసుపు కలర్ చీరలో పైట చెంగుని దోపుకొని డైనింగ్ టేబుల్పై డిషెస్ సర్దుతూ ముద్దబంతి పువ్వులాగా కనిపించింది శక్తి. ఆమె అలా తిరుగుతుంటే నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. ఎవరో అబ్జర్వ్ చేసినట్లు అనిపించి తలెత్తి పైకి చూసింది శక్తి. అప్పుడే లేచేసావా అన్నట్లు సైగ చేసింది. అవును అని కల్లార్పాడు. ఫ్రెష్ అయ్యి రాపో, బ్రేక్ఫాస్ట్ చేదువు అని సైగ చేయగానే పోవే అని మూతి తిప్పి వెళ్ళిపోయాడు. శక్తి శివని చూసి చిన్నగా నవ్వుకుంటూ రమ్య చందు వాళ్ళకి ఫుడ్ సర్వ్ చేసి శివకి కాఫీ కలిపి రూమ్కి తీసుకెళ్ళింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.